Praise the Lord. నేటి దిన వాగ్దానము: విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. హెబ్రీయులు 11:1. నేను ఉదయాన నడుస్తున్నప్పుడు చెరువులో నీటిని సూర్యుని కిరణాలు ఒక చక్కని కోణంలో తాకుతున్నాయి. నేను నా కెమెరాతో ఫోటో తీయడానికి ఆగి నా కోసం వేచి ఉండమని నా స్నేహితుని అడిగాను. సూర్యుని వెలుతురు పడుతున్న కారణంగా నా ఫోన్ స్క్రీన్పై ఫోటోలో వచ్చే బొమ్మను సరిగ్గా చూడలేకపోయాను. కానీ ఇంతకుముందు ఇలాంటివి తీయడం వల్ల ఇది మంచి చిత్రం అవుతుందని నేను అనుకున్నాను. మనం ఇప్పుడు చూడలేం, కానీ ఇలాంటి చిత్రాలు ఎప్పుడూ బాగా ఉంటాయి అని నేను నా స్నేహితుడితో చెప్పాను. ఈ జీవితంలో విశ్వాసంతో నడవడం తరచుగా ఆ చిత్రాన్ని తీయడం వంటిది. మీరు ఎల్లప్పుడూ అన్ని వివరాలను తెరపై చూడలేరు, కానీ అద్భుతమైన చిత్రం లేనిది దీనిని అర్థం కాదు. మీరు ఎల్లప్పుడూ దేవుడు పనిచేయడాన్ని చూడరు, కానీ ఆయన అక్కడ ఉన్నారని మీరు విశ్వసించవచ్చు. హెబ్రీయుల రచయిత వ్రాసినట్లుగా విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకును రుజువునై ఉన్నది. ప్రత్యేకంగా ఆయన ఏమి చేస్తున్నాడో చూడలేనప్పుడు లేదా అర్థం చేసుకోలేనప్పుడు విశ్వాసం ద్వారా మనం దేవునిపై నమ్మకాన్ని నిశ్చయతంగా ఉంచుతాం. ప్రార్థన. పరలోకపు తండ్రి, గతంలో నీవు నాకు సమకూర్చిన వాటినన్నిటిని బట్టి నీకు వందనాలు. నేను చేస్తున్నదంతా చూడలేకపోయినా విశ్వాసంతో నడవడానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమెన్.